Waves Media Telugu కి స్వాగతం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఐదో మైలు వద్ద ప్రభుత్వం ఏర్పాటు చేసిన పొగాకు కొనుగోలు కేంద్రం వద్ద శనివారం రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రైతులు మాట్లాడుతూ రెండు రోజుల నుంచి పొగాకు కొనుగోలు కేంద్రం వద్ద తమ యొక్క సరుకుతో వేచి ఉన్నప్పటి నుంచి పొంతనలేని కారణాలతో రైతులు తెచ్చుకున్నటువంటి మైతం పొగాకును నిరాకరించడంతో రైతులు ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం వెంటనే చర్చలు లేకుండా పొగాకు కొనుగోలు చేసే బయర్లను మార్చాలని డిమాండ్ చేశారు.
మార్చాలి, బైర్లు మార్చాలి, బైర్లు మార్చాలి.
కూర్చోలేకపోతున్నారు రోడ్డు మీద.
రెండు నిమిషాలు చెప్పు.
బైర్లు మార్చాలి, మా రైతులు మా రైతులు ధాన్యం కొనాలి. బైర్లు మార్చండి. ఈ బైరు అయితే మాకు గిట్టుబాటు కాదు, అన్ని రిజెక్ట్లు కొడుతున్నాడు.
రైతుకు న్యాయం చేయాలి, రైతుకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. గవర్నమెంట్ ఎమ్మటే కలుపు చేసుకోవాలి, గవర్నమెంట్ ఎమ్మటే కలుపు చేసుకోవాలి. రైతుకు న్యాయం చేయాలి, రైతుకు న్యాయం జరగాలి. పైరు మార్చాలి, పైరు మార్చాలి, పైరు మార్చాలి. రైతుకు న్యాయం జరగాలి, రైతుకు న్యాయం జరగాలి. పొగాకు రైతులకి, పొగాకు రైతులకి, పొగాకు రైతులకి పైరు మార్చాలి, పైరు మార్చాలి.